ఆంధ్రప్రదేశ్ అక్రమంగా నిర్మిస్తున్న బనకచర్ల ప్రాజెక్టుపై అసెంబ్లీలో చర్చించేందుకు ఎప్పుడంటే అప్పుడు బీఆర్ఎస్ రెడీగా ఉండదని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల ప్రకటించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలు కలిపి నిర్వహించిన అభ్యంతరం లేదని చెప్పారు. చేతనైతే మైక్ కట్ చేయకుండా మాట్లాడేందుకు సమయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీలు కలిసి గోదావరిని చెరబట్టి తెలంగాణకు తీరని ద్రోహం చేస్తున్నాయని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. గురువారం తెలంగాణ భవన్లో వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, మార్క్ఫెడ్ మాజీ చైర్మన్ లోక బాపురెడ్డితో కలిసి విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఏపీ సీఎం చంద్రబాబు తాను తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకోలేదంటూ పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నారని విమర్శించారు. డిపిఆర్ సమర్పించకముందే కాళేశ్వరాన్ని నిలువరించేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. ఆయన దత్తత తీసుకున్న పాలమూరు జిల్లాలోని నెట్టెంపాడు, కల్వకుర్తి, భీమా, సీతమ్మ సాగర్, భక్త రామదాసు ఇలా అనేక నీటిపారుదల పథకాలకు అడ్డంకులు సృష్టించిన విషయాన్ని మరిచిపోయి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని విమర్శించారు. వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు పోయిన చందంగా తెలంగాణ ప్రాజెక్టులకు సహకరించామని చెప్పడం చంద్రబాబుకే చెల్లిందని ఎద్దేవా చేశారు. ఇప్పటికే పోలవరానికి జాతీయ హోదా ఇచ్చిన కేంద్రం ఇప్పుడు బనకచర్లకు కూడా ప్రత్యేక నిధులివ్వాలని నిర్ణయించడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తన గురువైన చంద్రబాబుకు దాసోహమై రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తున్నారని సంజయ్ దుయ్యబట్టారు. అబద్దాలు చెప్పడంలో గురువుతో పోటీ పడుతూ తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారని ఆరోపించారు. అవగాహన లేకుండా కేసీఆర్ హరీష్ రావుపై అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి తాను సభా నేతననే సోయలేకుండా అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై స్పీకర్కు లేఖ రాయాలని కేసీఆర్ ను కోరడం విడ్డూరమని పేర్కొన్నారు. ఏడాదిన్నర దాటినా రేవంత్ రెడ్డి తాను సీఎం అనే విషయాన్ని మర్చిపోయి ఇంకా కేసీఆర్ సీఎం అనే భ్రమలో ఉన్నారని ఎద్దేవా చేశారు.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ మేము అడుగుతా ఉంది కేవలం ఏదో మిమ్మల్ని ఆపడానికని కాదు. దయచేసి కాంగ్రెస్ శాసనసభ్యులకు కూడా చెప్తా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. చాలామంది చాలా మాట మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, రైపేరియన్ రైట్స్ ఈ నీళ్ళ గురించి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి ఫస్ట్. ఒక్కసారి మీకు అర్థమైతే తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారు ఎవరైతే తన గురువు కోసం చేస్తా ఉన్నాడో మీరు కూడా దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇవాళ ఈ బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఏమేమి నష్టాలు జరుగుతాయో మీకు చిన్న విష- విషయం చెప్తాను మీకు. మనకు అంతకుముందే ఆల్రెడీ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్లు అల అలొకేషన్ జరిగింది. కేసీఆర్ గారు అడిగి అడిగింది ఏంది? ఇంకా వరద జలాలు మూడు వేల టీఎంసీలు పోతా ఉన్నాయి, దాంట్లో మా హక్కులు కల్పించండి, ప్రోరాటా బేసిస్ అంటే ప్రోరాటా బేసిస్ అంటే ఇప్పుడున్న అరవై శాతం నీళ్లు మాకు దాంట్లో కూడా ఇవ్వండి అని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఇవాళ వీళ్ళు రెండు వందల టీఎంసీల నీళ్లు వాళ్ళు వాడుకుంటా అని చెప్తా ఉన్నారు. దాని భవిష్యత్తులో నాలుగు వందల.